కార్మిక శాఖ మంత్రి గాని ఎవరైతే ఉన్నారో దీని యొక్క కార్మికుల బాధలను అర్థం చేసుకొని రానున్న రోజుల్లో గవర్నమెంట్కి వచ్చిన లాభాల్లో మరి ఏవైతే గత ప్రభుత్వం మాకు ఏదైతే సహాయ సహకారాలు అందించిందో అదే విధంగా కనీసం మా గురించి ఒక క్షణం ఆలోచిస్తే కూడా మా కార్మిక సోదరులకు కూడా గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఆ విధంగా చేసే పరిస్థితి కూడా కనబడుతుంది అన్న విషయాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం. ఇప్పుడు కార్మిక శాఖ మంత్రి గారు మామూలుగా వాసంశెట్టి సుభాష్ గారు, మరి వాసంశెట్టి సుభాష్ గారు కూడా మనకి దగ్గరలోనే ఉన్నారు. మరి ఆయన కూడా తెలుసుకొని మా యొక్క బాధలు ఈ రోజు అఖిల పక్షానికి వచ్చేటువంటి పెద్దల కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి దీని మీద అఖిల పక్షం కూడా ఈ రోజుని కార్మికుల కష్టాల గురించి వచ్చింది అంటే ఇది ఈ రోజు ప్రభుత్వం తెలుసుకున్న విధానాన్ని కూడా నేను చెప్పడం కూడా జరుగుతుంది అన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. అయితే ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఒక ఆటో, ఒక టాటా ఏస్, ఒక వ్యాను, ఒక కారు, ఒక లారీ, ఒక బస్సు, ఏదైతే దానికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్న విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. అదే జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా కూడా మీడియా ద్వారా చెప్పాం. ఈ రోజు జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఎలాగైతే మేము చేస్తున్నామో అలాగే అఖిలపక్ష సంబంధించిన కూడా సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. ఈ రోజున మా గురించి కాదు, మా స్వార్థం కాదు, ఇది మీది, మీ అందరిది, మీ అందరి కోసం ఈ రోజున కార్మికుల కోసం మీ అందరం కష్టపడుతున్న విధానాన్ని మీరు దయించి కూడా మీరు అర్థం చేసుకుంటే ఆ రోజు మీరందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారన్న విషయాన్ని కూడా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమాన్ని సరే మీరు తెలుసుకోవాల్సింది అంటే నీది నాది మనది అనుకున్న మనందరిది అనుకుని ఎప్పుడైతే మీరు అనుకున్నారో ఆ రోజు ఏ కార్యక్రమం మనం చేయబడి జయప్రదం చేయమని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. ఇది ఒకటే సోదరులాగా మీ అందరికీ కార్మిక సోదరులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, రానున్న రోజుల్లో జాయింట్ యాక్షన్ కమిటీ అన్నది ఒక కార్మికుల యొక్క ఫిట్నెస్ మీద దాంట్లో కాకుండా ప్రతి ఒక్క సమస్య మీద మీకు ముందుంటుంది అన్న విషయాన్ని ప్రతి ఒక్క కార్మికుడు కూడా మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభాముఖాన్ని అందరికీ మనం చేసుకుంటున్నాం. ఈ రోజు గంగాధర్ గారు కానీ నేటువంటి ఎవరైతే వేదిక మీద ఉన్న పెద్దలు అఖిల పక్ష సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయ వేదన మధ్య దయించి కూడా అనుకోవద్దు. మా దాకా కూడా మాకు కూడా చిన్న రాంగులు జరుగుతున్నాయి. అయినప్పుడు కూడా.
ప్రసాద్ గారు, బాబు ప్రసాద్ గారు చెప్పారు, మనం అక్కడికి వెళ్ళేది కేవలం మన సంఖ్యాబలాన్ని చూపించడానికి మాత్రమే కానీ అక్కడ అల్లరి కానీ ఇంకోటి కానీ చేయడానికి కాదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆర్డర్ జీవోని, ఆ జీవోని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచనతో మాత్రమే మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. తదుపరి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే తీసుకోనేటువంటి నిర్ణయాలు కూడా మరి ఇవాళ కేవలం రవాణా వాహనాలు మాత్రమే బంద్కి పిలిపిస్తున్నాం కానీ తదుపరి ఇంకొంచెం సీరియస్ గా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల దయచేసి ఇప్పుడు ఆల్రెడీ సిపిఐ నుంచి మధు గారు పూర్తి స్థాయి మనకి మద్దతు తెలియజేశారు. అలాగే సిపిఐఎం నుంచి మన అరుణ్ గారు వారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాజమండ్రి నగరంలో ఆటో కార్మికులకు సంబంధించి వీళ్ళిద్దరూ రెండు స్తంభాలు దాంట్లో ఆటో కార్మికుల సమస్యలపైన చాలా సుదీర్ఘకాలంగా, రవాణా కార్మికుల సమస్యలపైన సుదీర్ఘకాలంగా ఇద్దరు వేరు వేరు సంఘాల్లో ఉన్నా, వేరు వేరు పార్టీల్లో ఉన్న కార్మికుల పక్షాన్ని నికరంగా నిలబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళిద్దరూ చాలా వ్యక్తిగతంగా నాకు మంచి మిత్రులు, ఆప్తులు కూడా. ఇట్లాంటి కార్మికుల సమస్య పైన నికరంగా నిలబడి పోరాటం చేసే వాళ్ళిద్దరూ కూడా ఇలాంటి కార్యక్రమం తీసుకోవడం చాలా మంచి పరిణామం. నేను ముందుగా ఇక్కడికి వచ్చిన కార్మికులందరికీ చెప్పదలుచుకుందంటే, బహుశా దాదాపు ఒక 10-15 ఏళ్ల కాలంలో రాజమండ్రి నగరంలో రవాణా కార్మికులకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తులో కార్మికులు ఐక్యంగా నిలబడినటువంటి ఘటన ఓ 10-15 ఏళ్ల కాలంలో మనం చూడాలి. ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే వాస్తవానికి మన గోదావరికి ఆగస్టులో వరద వస్తుంది, కానీ ఇవాళ ఇక్కడ ఆటో కార్మికుల సంఖ్య చూస్తే ఇవాళ వరద ప్రారంభమయ్యి రేపు జూలై 1వ తారీఖు ఉప్పొంగుతుందనే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవాళ అంత పెద్ద ఎత్తున వస్తుంది.
వాహనదారుడి బాధల్ని, వారి యొక్క ఆదాయాన్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ కార్యాచరణ ఉండాలి. ఈరోజు కార్మికులు వాహనానికి నెలకు వచ్చేటప్పటికి ఈఎంఐ కట్టడానికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక సందర్భాల్లో ఫైనాన్స్ కంపెనీలు ఆ బళ్ళని సీజ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఇలాంటి విషయాల్లో కాస్త నేను అనేక సందర్భాల్లో ఇన్వాల్వ్ అయి ఉంటాను కాబట్టి నాకు ఆ బాధలు తెలుసు. కార్మిక కుటుంబాలు ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నాయో ప్రభుత్వం గమనిస్తలేదు, దాని మీద ఒక అవగాహన లేదు. ఏదైనా ఒక కార్యాచరణ చేయాలి అనుకుంటే మనం చేస్తున్నటువంటి ఈ విధానం మూలంగా కార్మికులు, కార్మిక కుటుంబాలు, అలాగే వాహనదారులు ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేది మొట్టమొదటి స్పష్టమైనటువంటి అవగాహన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉండాలి. అవేమీ లేకుండా కేవలం కొంత ప్రైవేట్ శక్తుల్ని ప్రోత్సహించడానికి తీసుకునేటటువంటి నిర్ణయాలు వాళ్ళని బాగు చేస్తున్నట్టు ఉంటుంది, కానీ కార్మిక కుటుంబాల్ని, కార్మికుల్ని సర్వనాశనం చేసేటటువంటి విధంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం అవలంబించినటువంటి ఈ ఫిట్నెస్ సిస్టమ్ అనేది చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఈ ఫిట్నెస్ సిస్టమ్ అనేది చిన్న విషయంగా ఆలోచిస్తే ముందు ముందు వాహనదారుడు రోడ్డు మీద తిరగడానికి భయపడతాడు. అలాగే దీని మీద ఉపాధి పొందుతున్నటువంటి కార్మిక కుటుంబాలు భయాందోళన చెందేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఆటో కార్మికులు కావచ్చు, అలాగే అలాగే ఇతర వాహనాలు కావచ్చు, ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళ స్వయం కృషి, దాని మీద ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కోట్లాది రూపాయలు వెళ్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రవాణా శాఖ నడుపుకోగలుగుతున్నాయంటే కేవలం ఈ ప్రభుత్వానికి ఈ వాహనాల రూపంగా వెళ్ళేటటువంటి పన్నులు చాలా వరకు ఆ శాఖను నడిపించగలుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వేధింపులు, ఈ తరహా వేధింపులు అనేది కార్మికులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వం దృష్టి సారించాలి. అందుకని ఈ సిస్టమ్ని ఖచ్చితంగా యావత్ కార్మిక సోదరులు అలాగే ఇతర రవాణా సౌకర్యం మీద ఆధారపడినటువంటి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా.
ఇది నిజంగా చాలా చాలా బాధాకరం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి mission Ganga regeneration programme, NRCP, national river conservative programme లో భాగంగా 88 కోట్ల రూపాయలు మరి రాజమహేంద్రవరం గోదావరికి తీసుకుని వచ్చి అక్కడ ఏదైతే ఆవులో శుద్ధి చేసే కర్మాగారం ఉందో 30 MLDకి ఇంకొక 40 MLDని జోడించి అక్కడ కడతా ఉన్నారు. కానీ సంవత్సర కాలం అయింది, మేము ఉన్నప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, కానీ ఈ సంవత్సర కాలంలో ఇంకా పూర్తి కూడా చేయడం జరగలేదు. అది ఒక అంశము మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నా. అంటే ఈ సమావేశానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా మనమందరం కూడా రాజమహేంద్రవరం పౌరులు కాబట్టి ఇక్కడ జరగాల్సిన అంశం గురించి ఒకసారి మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా రెండో అంశం, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి రాజమహేంద్రవరంలోనే ఒక ఉదాహరణ చెప్తాను, ఎంత అన్యాయం జరిగిందనంటే, పులిసాగర్ అనే ఒక వ్యక్తిని సోషల్ మీడియాలో ప్రశ్నించిన దానికి అతన్ని అర్ధనగ్నంగా చొక్కా తీసేసి పోలీసులు దాష్టికం దుర్భాషలాడి ఆ పులిసాగర్ అనే ఒక వ్యక్తిని జైల్లో పెట్టి అతన్ని రాత్రి అంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా అక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అయినప్పటికీ కూడా అతన్ని అక్కడ దూషించి సెల్లో పెట్టిన సందర్భం ఉదయం నుంచి సాయంత్రం దాకా. దాన్ని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి, ఎస్సీ కమిషన్ కి తీసుకుని వెళ్ళి వీళ్ళకి కలెక్టర్ కి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి దీనికి సమాధానం చెప్పమని, మరి అక్కడి నుంచి ఆ స్థాయిలో వచ్చిందని అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు బలహీన వర్గాలకి ఎంత చిన్న చూపు కనబడతా ఉందో మీ యొక్క దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా మూడో అంశం, మరి అదే విధంగా మహిళలకి ఏ రకమైన అన్యాయం జరిగిందో ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఒక ఫార్మసిస్ట్, ఒక డాక్టర్ ఒక మహిళని ఏ రకంగా సూసైడ్ చేసుకునే స్థాయికి అక్కడున్న పరిస్థితులు తీసుకుని వచ్చినాయి. అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చాం, వెలుగు జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసిందని చెప్తాం ఖచ్చితంగా. నాకేమి నేను ఏదో ఆపోజిట్ పార్టీలో ఉన్నానంటే నాకు ఏ రకమైన భేషజాలాలు లేవు. ఒకవేళ మంచి జరిగితే మంచి జరిగిందని చెప్తాం, ఒకవేళ కనుక తప్పు జరిగితే నిలదీద్దాం. నిలదీసి ఖచ్చితంగా దాన్ని సరిదిద్దుకునేదాకా ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రధానంగా ఇంకొక అంశం, శాండ్ కూడా చాలా దారుణం. మరి ఫ్రీ శాండ్ అన్నారు, ఎవరికి ఫ్రీ శాండ్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ మొత్తం రాజమండ్రి రహదారులంతా కూడా జల్లుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇన్ని యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే ఆ శాండ్ యొక్క రజన మొత్తం రోడ్డు పైన అంతా కూడా పడిపోయి స్కిడ్ అయ్యే పరిస్థితులు. ప్రధానంగా మీ ఆటో డ్రైవర్లకి, టాక్సీ డ్రైవర్లకి మీకే బాగా తెలుస్తుంది ఏ రకంగా రోడ్లు, పేపర్ మిల్ రోడ్ ఎంత దారుణంగా ఉంది, అదే విధంగా ఐఐటిడి జంక్షన్ దగ్గర ఉన్న రోడ్లు ఏ రకంగా దారుణంగా ఉన్నాయో, ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సిన అవసరము ఈ కూటమి ప్రభుత్వం పైన ఉంది.